అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇవాళ నిజంగా స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారి జన్మదినాన్న ఈ నెల 28వ తారీఖున కడపలో మహానాడు జరుపుకోవడం మా తెలుగుదేశం పార్టీకి ఒక పండగ. అటువంటి మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని తెలుగు వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన చలనచిత్ర రంగ మహానుభావుడు, తెలుగు వాళ్ళ మహానుభావుడు ఆయన స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధనాలను మనమంతా సమాజంలో ముందుకు తీసుకెళ్లాలని మొట్టమొదట ఒక తెలుగు వాళ్ళగా తెలుగు ప్రజలందరినీ కోరుకుంటూ, అటువంటి మహనీయుడు పెట్టిన తెలుగుదేశం పార్టీలో ఈనాటికి నా కుటుంబం, నేను వారి ఆశీర్వాదంతో పార్టీలో ఉండడం మా కుటుంబం చేసుకున్న అదృష్టంగా నేనైతే భావిస్తాను. ఆ మహనీయుడు పార్టీ ప్రారంభం నాడు స్వర్గీయ నా తాత అయిన కోళ్ల అప్పలనాయుడు గారు పార్టీ శంకుస్థాపనలో అన్నగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి తోడుగా ఆనాడు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ హైదరాబాద్లో పార్టీ శంకుస్థాపన కార్యక్రమంలో 5 సభ్యులుంటే నా తాత కూడా ఒక సభ్యుడు ఆనాడు. మాకు ఎంతో అదృష్టం ఆ మహానుభావుడితో పార్టీలో ఈనాటికి మేము ముందుకు నడవడం. ఆ మహానుభావుడు పెట్టిన దారి భిక్ష నా కుటుంబానికి. ఆ మహానుభావుడు యాంటీ కాంగ్రెస్గా ఉన్న నా కుటుంబానికి ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి నా తాత అప్పటికే 2 పర్యాయాలు ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచిన సందర్భంలో వారి యొక్క సహకారంతో తెలుగుదేశం పార్టీలో ఆనాడు రాజకీయ రంగప్రవేశం స్వర్గీయ కోళ్ల అప్పలనాయుడు గారు చేశారు. ఆ మహానుభావుడు నా కుటుంబం నేను ఎప్పటికీ మర్చిపోము. వారి ఆశీర్వాద బలంతో ఈనాటి చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో, లోకేష్ బాబు గారి యొక్క చేయూతతో ఈనాడు ఎస్కోటి నియోజకవర్గ శాసనసభ్యురాలుగా మూడో పర్యాయానికి ఇవాళ నేను రావడం ఇది ఎంతో అదృష్టం. ఇటువంటి మా తెలుగుదేశం పార్టీలో మేము ఉండడం మా అందరికీ గర్వకారణమని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మేము చెప్పుకోక తప్పదు.
చంద్రబాబు గారు ఒక విజనున్న నాయకులు. మా తాత వయసు పైబడిన రీత్యా 2009లో ఎస్కోట నియోజకవర్గ డీలిమిటేషన్లో ఒక సాధారణ గృహిణిగా ఉన్న నాకు రాజకీయ అవకాశం కల్పించడం జరిగింది. అప్పటికే నా తాత తెలుగుదేశంలో 5 పర్యాయాలు శాసనసభ్యుడిగా గెలవడం, 2004 ఓటమి తప్పితే అన్న ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు మా కుటుంబాన్ని ఎప్పుడూ తోడుండి నడిపించారు. 2009 నేను శాసనసభ్యురాలుగా చంద్రబాబు గారి సహకారంతో రాజకీయ రంగప్రవేశం, వారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో ప్రజలకు సేవ చేయడం, వారిని ఆదర్శంగా తీసుకొని నిజంగా నేను సేవ చేస్తూ ముందుకెళ్తున్న తరుణం. మరి అదే దశగా లోకేష్ బాబు గారు యువ నాయకులు, ఇప్పటికే వారు చేసిన సేవలు అనేకం. ఏదైతే కార్యకర్తల కోసం ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ఎవరైనా కార్యకర్త చనిపోయినా, సామాన్య కార్యకర్త నాయకుడు చనిపోయినా ఇన్సూరెన్స్ క్లెయిమ్ ద్వారా యాక్సిడెంట్ డెత్లకి గతంలో 2 లక్షలు ఇచ్చి ఇన్సూరెన్స్ అనేది ప్రారంభించిన ఘనత మా యువ నాయకులైన లోకేష్ బాబు గారిది. మరి దాన్ని వాళ్ళు మరలా తిరిగి 2 లక్షలు కాదు, ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి యువ నాయకుడైన లోకేష్ బాబు గారు నిజంగా ఈ కార్యకర్తల సంక్షేమ నిధిని, ఇన్సూరెన్స్ క్లెయిమ్ని 5 లక్షలు పెంచి ఇవాళ నిజంగా ఆ కార్యకర్తలు చనిపోయిన కుటుంబాలకు ఒక భరోసా కల్పించడం అనేది ఇది చాలా హర్షదాయకం. నిజంగా ఇవాళ 43వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ మేము ముందుకు వెళ్తున్నాం. ప్రాంతీయ పార్టీగా, నేషనల్ ఫ్రంట్గా స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు వారు చేసిన సేవ, వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ చంద్రబాబు గారు కూడా నేషనల్ ఫ్రంట్గా వారు కూడా ముందుకు నడిచిన సందర్భం, ఈనాడు కేంద్ర అధ్యక్షులుగా వారు ఉండడం, మా యువ నాయకుడైన లోకేష్ బాబు గారు సెక్రటరీగా ఉండడం, ఇవే కాకుండా ఈనాటి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి ఎంతో తోడుగా ఉంటూ, కార్యకర్తలకు అండగా ఉంటూ భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మా యువనాయకుడు నూతనంగా ఇవాళ మహానాడులో చర్చించబోతా ఉన్నారు. నూతన విధి విధానాలతో మరొక 50 ఏళ్లకు పునాది వేసుకోవడానికి ఇవాళ లోకేష్ బాబు నూతన ఒరవడికతో ఇవాళ మాకు మహానాడు వేదికల్లో కనిపించబోతా ఉన్నారు. ఒక విజన్తో ముందుకు వెళ్ళబోతా ఉన్నారు. మరి ఈ దశగా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి రాష్ట్ర ప్రజలకి అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కుటుంబం ఎప్పుడు గుండెల్లో, ప్రతి తెలుగువాడు గుండెల్లో, దేశ విదేశాల్లో తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు అనే విధంగా చిరస్థాయిగా నిలిచి ఇప్పటికే ఉంది. భవిష్యత్తు కూడా ఇంకా చిరస్థాయిగా నిలిపేందుకు మా లోకేష్ బాబు గారికి అందరం కూడా సహకరించి పార్టీ శ్రేయస్సే మా శ్రేయస్సుగా అందరం పనిచేస్తాం. మహానాడు పండగ ఘనమైన పండగ వాతావరణంలో మేమంతా జరుపుకుంటూ మహానాడును విజయవంతం చేస్తామని మహానాడుకు విచ్చేస్తున్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నలుమూలల నుంచి విచ్చేస్తున్న కార్యకర్తలకు, నాయకులకు, మరి ఎస్కోట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీలో కోళ్లవారు కుటుంబం ఈనాటికి ఉండడం మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ చంద్రబాబు అన్న ఎన్టీ రామారావు గారిని, స్వర్గీయ మహానుభావుణ్ణి మర్చిపోకుండా వారి ఆశీర్వాదంతో ఈనాటికి నా కుటుంబం చంద్రబాబు గారి సహకారంతో రాజకీయాల సేవ చేయడం ఒక అదృష్టమని, తెలుగుదేశమే మా జీవితం అనే విధంగా నా కుటుంబం నేను చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి రుణపడి ఉంటామని, అటువంటి మహనీయుడైన ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు భగవంతుడి తర్వాత భగవంతుడి వారు మా కుటుంబం మర్చిపోదని ఆ మహనీయుడు ఘనమైన నివాళులు అర్పిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ లలితమ్మ జై తెలుగుదేశం, జై జై అన్న ఎన్టీ రామారావు గారు, జై చంద్రబాబు, జై లోకేష్.